జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలను తక్షణమే పరిష్కారం అయ్యేలా చూడాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారులు తాము మోసపోయిన విధానం, ప్రభుత్వ ఉపాధి హామీ పథకంలో జరుగుతున్న అవకతవకలపై మీడియాకు వివరించి ఆవేదన చెందారు.
పేరు యశ్వంత్. మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి.
అయితే ఏం చేశారు?
కాలువలో పడేసారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ.
దేనికి? కింద కన్నా కొద్ది కింద కన్నా లోగో కొద్ది కింద కన్నా.
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది.
Ready sir.
పెట్టారా? రెడీయా? ఓకే.
ఓకే.
రెడీ.
ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు వెన్నుపూస రవీంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో ఉపాధి హామీ పనుల్లో జరుగుతున్నటువంటి అవకతవకలపై తక్షణం విచారణ చేయాలని చెప్పని, అదేవిధంగా తల్లికి వందనం సర్పంచులకు కూడా కేటాయించాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన హామీ మేరకు.
రెడీ అమ్మా.
నా పేరు మక్కిన్ భవానీ అండి. నేను సార్, నేను ఇట్లా భాష్యంలో అకౌంటెంట్గా చేసేదాన్ని. సో ప్రైవేట్ జాబ్స్ చేయలేక నాగార్జున అనే పర్సన్తో కొంచెం మాకు కాంటాక్ట్ అయ్యాము. సో తను అన్నారు మాకు ఈ ఆచార్య అంగడి ఓ నాగార్జున యూనివర్సిటీలో కాంట్రాక్ట్ బేస్లో జాబ్స్ ఉన్నాయి మేడం, కంప్యూటర్ అసిస్టెంట్గా అని చెప్పారు. సో మేము వెళ్ళాము ఇంటర్వ్యూకి. నాకు టెస్ట్ కూడా పెట్టారు అక్కడ, కంప్యూటర్ ఇచ్చేసి. మరి అక్కడ ఎలా ఇచ్చారో మాకు తెలీదు. సిస్టమ్ ఇచ్చారు, టైపింగ్ టెస్ట్ పెట్టారు. సో నువ్వు క్వాలిఫై అయ్యావమ్మా, నీకు ఒక 1 వీక్లో అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది అని చెప్పారు. అదేంటి సార్ ఇంకా మేడంని కల్పించరా అంటే, లేదు నేనే అక్కడ సెక్షన్ ఆఫీసర్ని అని చెప్పారు మాకు. ఓకే, సెక్షన్ ఆఫీసర్ అన్నారు కదా అని చెప్పేసి మేము నమ్మేసేసేసాము. ఇంకా మా నాన్నగారు కూడా ఇక్కడ వర్క్ చేస్తారు. మా నాన్నగారు 32 ఇయర్స్ నుంచి గవర్నమెంట్ ఎంప్లాయే, కానీ ఇలాంటివేవి మా నాన్నగారికి తెలియదు. మేమే అడిగాము. సో జస్ట్ ఇలా పరిచయం ఉంది అని చెప్పేసి మా నాన్నగారితోటి పర్సన్ రవి అనే అతను, ఆయన్ని మాకు పరిచయం చేశారు, నాగార్జున అతన్ని. సో ఆయన ద్వారా మేము ఇలా ఇంటర్వ్యూకి అటెండ్ అయిన తర్వాత మాకు ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు. మా మరిది గారికేమో కోర్టులో అటెండర్గా ఇప్పిస్తానన్నారు, నాకేమో ఆచార్య ఎన్జి రంగదానిలో అసిస్టెంట్ కంప్యూటర్ ఆపరేటర్గా ఇప్పిస్తానన్నారు. మొత్తం టెస్టులు పెట్టారు. మొత్తం మా డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేసాము, జిరాక్స్లన్నీ సబ్మిట్ చేసిన తర్వాత నా దగ్గర నుంచి 2 lakhs, మా మరిది గారి దగ్గర నుంచి 2 lakhs తీసుకున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ డేనే మమ్మల్ని ఆఫీస్ మానేయమన్నారు. మమ్మల్ని ఆఫీస్ మానేయమనకపోతే మేము అసలు ఈ కంప్లైంట్ కూడా మేబీ రేస్ చేసేవాళ్ళం కాదు, మీ జాబ్స్ మేము చేసుకునే వాళ్ళం. మమ్మల్ని జాబ్స్ మానేయమన్నారు. సో మేము అక్కడ జాబ్స్ మానేసేసరికి, సడన్గా జాబ్ మానేయమనేసరికి నా సర్టిఫికేట్ 10th క్లాస్ది కూడా కాలేజ్ వాళ్ళు అక్కడే పెట్టేసుకొని 3 months మమ్మల్ని అమౌంట్ పే చేసి నాకే సర్టిఫికేట్ ఇస్తానని చెప్పారు నాకు 10th క్లాస్ది. సో నా సర్టిఫికేట్ అక్కడ స్ట్రక్ అయిపోయింది. నేను వేరే జాబ్ చేయడానికి లేదు. మా